మరో breakingnews చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. మాజీ సీఎం జగన్ కార్యదర్శి ధనుంజయ్ రెడ్డి ఇంట్లో సిట్ అధికారులు సోదాలు చేపడుతున్నాయి. అయితే సుప్రీం బెయిల్ నిరాకరించడంతో నిందితులు ధనుంజయ్ రెడ్డి, కృష్ణమోహన్, బాలాజీలను అదుపులోకి తీసుకునేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. కానీ ఈ ముగ్గురు నిందితులు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి తప్పించుకు తిరుగుతున్నట్టు సిట్ అధికారులు గుర్తించారు. దీంతో ముగ్గురు నిందితుల కోసం విజయవాడ, హైదరాబాద్లో గాలిస్తున్నారు. ఇక మరోవైపు ఈడీ చేతికి ఏపీ మద్యం కేసు వెళ్లింది. Prevention of money laundering act నమోదు చేసే యోచన ఈడీ ఉంది. ఈ నేపథ్యంలో డాక్యుమెంట్లు ఇవ్వాలని సిట్ అధికారులకు ఈడీ లేఖ రాసింది. ఎఫ్ఐఆర్, సీజ్ చేసిన అకౌంట్ల వివరాలు ఈడీ కోరింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కార్యదర్శి ధనుంజయ రెడ్డి ఇంట్లో సిట్ అధికారులు సోదాలు చేపడుతున్నాయి. అయితే సుప్రీం బెయిల్ నిరాకరించడంతో నిందితులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్, బాలాజీలను అదుపులోకి తీసుకునేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. కానీ ఈ ముగ్గురు నిందితులు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి తప్పించుకు తిరుగుతున్నట్టు సిట్ అధికారులు గుర్తించారు. దీంతో ముగ్గురు నిందితుల కోసం విజయవాడ, హైదరాబాద్లో గాలిస్తున్నారు. ఇక మరోవైపు ఈడీ చేతికి ఏపీ మద్యం కేసు వెళ్లింది. Prevention of money laundering act నమోదు చేసే యోచన ఈడీకి ఉంది. ఈ నేపథ్యంలో డాక్యుమెంట్లు ఇవ్వాలని సిట్ అధికారులకు ఈడీ లేఖ రాసింది. ఎఫ్ఐఆర్, సీజ్ చేసిన అకౌంట్ల వివరాలు ఈడీ కోరింది. ఇక ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
రైట్ స్రవంతి, ఏదైతే లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఇప్పుడు తాజాగా మనకు అప్డేట్ అందుతుంది. ఏదైతే కేసుకు సంబంధించి ఈడీ ఈ కేసును టేకప్ చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ కేసులో లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి మనం చూసుకుంటే కనుక మనీ లాండరింగ్ జరిగింది. ఇప్పటికీ ఈ కేసును సిట్ దర్యాప్తు చేస్తుంది. ఇందులో ఇప్పుడు మనం చూస్తున్నాము, దీనికి సంబంధించి అధికారులను కూడా అరెస్ట్ చేసే క్రమంలో సిట్ అధికారులు ఉన్నారు. అయితే ఇప్పటికి కూడా ధనంజయ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కృష్ణమోహన్ కావచ్చు, బాలాజీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పటికీ తప్పించుకుని తిరుగుతున్నారని చెప్పేసి సిట్ చెప్తుంది. మరోవైపు చూసుకుంటే కనుక ఈ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ జరిగింది, 3000 కోట్ల పైచిలుకు ఇక్కడ అక్రమాలు జరిగాయి, చేతులు తారుమారయ్యాయి, ఈ మనీ అంతా కూడా విదేశాలకు వెళ్లి విదేశాల నుంచి మళ్ళీ భారతదేశం తిరిగి వచ్చిందని చెప్పేసి గతంలో టీడీపీ ఆరోపణ చేసింది. ఈ నేపథ్యంలోనే కేసునంతా కూడా మొత్తం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో భాగంగా మనీ లాండరింగ్ జరిగి ఉండొచ్చేమని అనే అనుమానాలు రావడంతోనే ఈడీ కేసులో ఎంటర్ కావడం జరిగింది. ఎప్పుడైతే మనీ లాండరింగ్ జరుగుతుందో ఖచ్చితంగా అక్కడ ఈడీ కేసులు నమోదు చేస్తుంది. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇవ్వాల్సిందిగా ఎఫ్ఐఆర్ తో పాటుగా పూర్తి వివరాలు అందించాల్సిందిగా కూడా సిట్ కోరడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు సిట్ ఏవైతే ఉందో సిట్ దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈడీకి అందజేయడం జరుగుతుంది. మరోవైపు చూసుకుంటే కనుక ఈ కేసులో సంబంధం ఉన్న ఎవరైతే మనం ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ కావచ్చు, అదేవిధంగా మనకి బాలాజీ కావచ్చు, వీళ్ళ ఇళ్లను సోదాలు చేయడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గతంలో పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా పనిచేసిన కేఎన్ఆర్ కావచ్చు, అదేవిధంగా మరికొందరు ఇళ్లను కూడా ఈ రోజు ఉదయం సర్చ్ ఆపరేషన్స్ కొనసాగాయి. మొత్తానికైతే ఒకవైపు లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి నిందితులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సుప్రీంకోర్టు నుంచి బెయిల్ నిరాకరించబడింది. వాళ్ళని ఎప్పుడన్నా అరెస్ట్ చేయమని చెప్పారు. మరోవైపు చూసుకుంటే కనుక ఈ కేసును ఈడీ టేకప్ చేయబోతుంది. సో మొత్తానికైతే ఈ లిక్కర్ స్కామ్ మరొకసారి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుంటుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడాలి మరి భవిష్యత్తులో ఈడీ ఎలా ఈ విచారణ కొనసాగుతుంది, విచారణలో ఎవరెవరికి నోటీసులు అందిస్తారు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది Sravanthi.
Thank you Srinivas.